ప్రభుత్వం నిషేధించిన ఓ దగ్గుమందు వారికి ఆదాయ మార్గంగా మారింది. ఎవరికి అనుమానం రాకుండా సీక్రెట్గా మందులను తయారు చేస్తూ దందా చేస్తున్నారు. అనుమానం రాకుండా అమ్మకాలు జరుపుతూ సొమ్ము చేసుకుంటున్నారు. గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న ఈ వ్యవహారానికి పోలీసులు చెక్ పెట్టారు. అక్రమ అమ్మకాలకు బ్రేక్ వేశారు. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగిందనే కదా మీ అనుమానం. ఈ స్టోరీ చూస్తే విషయం మొత్తం మీకే అర్థమవుతుంది. Let's watch it.
మత్తు కలిగించే నిషేధిత దగ్గుమందును విక్రయిస్తున్న ఒకరిని ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి 102 బాటిల్లో మత్తు టానిక్ను సీజ్ చేశారు. ఎక్సైజ్ పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సరూర్ నగర్ కొత్తపేట ప్రాంతానికి చెందిన మోసం లక్ష్మణ్ అష్టలక్ష్మి ఆలయ పరిసర ప్రాంతాల్లో నిషేధిత దగ్గుమందు విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులకు సమాచారం వచ్చింది. దాంతో enforcement inspector Balaraju, SI Ravi తన సిబ్బందితో కలిసి లక్ష్మణ్ కదలికలపై నిఘా పెట్టారు. మందమల్లమ్మ చౌరస్తా నుంచి 102 నిషేధిత కోడిన్ పాస్లెట్ దగ్గుమందు బాటిల్ను కొనుగోలు చేసి బైక్పై తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో పోలీసులు దాడి చేసి వారిని పట్టుకున్నారు. 190 రూపాయలు ఎంఆర్పీ ధర కలిగిన ఈ దగ్గుమందు బాటిల్ను లక్ష్మణ్ తన ఇంట్లో పెట్టుకుని 350 రూపాయల చొప్పున అమ్మకాలు చేపడుతున్నట్లు విచారణలో వెల్లడైంది. డాక్టర్ చీటీతో మాత్రమే అమ్మకాలు జరపాల్సిన ఈ మందును కొందరు గుట్టుగా కొనుగోలు చేసి రహస్యంగా విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. మాదక ద్రవ్యాలకు డిమాండ్తో పాటు ధర కూడా అధికంగా ఉండటంతో మత్తుకు బానిసగా మారిన కొందరు తక్కువ ధరకు లభిస్తున్న నిషేధిత దగ్గుమందును వినియోగించి మత్తులో తేలుతున్నట్లు పోలీసులు గుర్తించారు. మార్కెట్లో మత్తు కలిగించే గంజాయి ప్యాకెట్ ధర 500 రూపాయలుంది. 1 గ్రాము ఎండిఎం డ్రగ్ విలువ 5,000 రూపాయల వరకు ఉంది. అంత డబ్బుతో కొనుగోలు చేయలేని వారు, మత్తుకు బానిసగా మారిన వారు ఇలా అక్రమంగా అమ్మకాలు జరుపుతున్న దగ్గుమందును వాడి మత్తులో మునిగిపోతున్నారు. వీటిని విరివిగా విక్రయిస్తున్న మెడికల్ హాల్స్పై చర్యలు తీసుకోవాల్సిందిగా enforcement inspector CI Balaraju drugs కంట్రోల్కు సమాచారం ఇచ్చారు. నిషేధిత కోడిన్ ఫాస్ఫేట్ మందును పట్టుకున్న సిఐ సిబ్బందిని అసిస్టెంట్ కమిషనర్ are Kishan, ఉన్నతాధికారి జీవన్ కిరణ్ అభినందించారు.